కాకినాడ జిల్లా కిర్లంపూడి మార్చి 21 జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూకు మద్దతు తెలియజేసిన గ్రామ గ్రామాన బ్రహ్మరథం పట్టారు. రేపు రాబోయే ఎన్నికల్లో కలిసి పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని హామీ ఇచ్చిన కిర్లంపూడి మండల జన సైనికులు. కిర్లంపూడి మండలంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కార్యకర్తల అభిమానులతో ఆత్మీయ కలయిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామాల్లో పర్యటించారు. కిర్లంపూడి మండలం జనసేన అధ్యక్షులు ఉలిసి ఐరాజు ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలు ఆత్మీయ కలయిక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, చంద్రం చంటిబాబు, కస్టర్ల ఇన్ఛార్జ్ పాటంశెట్టి మురళీకృష్ణ, తూమ్ కుమార్, కుర్ల చిన్నబాబు, గోడాల రాంబాబు, కార్ల వెంకటేష్, కుంచే తాతాజీ, పాటంశెట్టి రవి, పెనగంటి బాబ్జీ, అడబాల కొండబాబు, కంచమర్తి రాఘవ, అనుకూల శ్రీకాంత్, గోడే బాల, పట్టు చంటిబాబు, గరగ గోవింద్, బజ్జపు శ్రీను, కానూరి కాసులు, సూరిశెట్టి వెంకటశివ, కాకిలేటి రాయుడు, జ్యోతుల రాంబాబు, కంటా శ్రీను, గంధం ఈశ్వరరావు, గొల్లపల్లి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఉదయం నుంచి కూడా ఈ ప్రోగ్రాం మనం ఏర్పాటు చేసుకున్నాం. అయితే అకారణంగా పోస్ట్ పోన్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. మనకు ముఖ్యమైనటువంటి కార్యకర్త తల్లి చనిపోవడం, అక్కడికి ఎలా అందులో నాకు మేనమామ కూతురు అవడం, దాని మీద అక్కడికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఇంటికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ ఆ కారణంగా జనసేన మిత్రులకి, తెలుగుదేశం పార్టీ సోదరులకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేనేమిటో అన్నదే ప్రత్యేకంగా మీకు ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పార్టీలు వేరైనా మనమంతా ఒకే ప్రాంతంలో రోజు ఒకరినొకరు కలుసుకుంటూ ఎవరి పరిస్థితులు ఏంటో అన్నీ కూడా మనకు అందరికీ అవగాహన ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ కమ్యూనల్ నీడ్స్ని ఏం చేయాలి అన్న దాన్ని ప్రతి అణువణువు నాకు తెలుసున్నటువంటి వ్యక్తిని నేను. అభివృద్ధి అన్నది ఏదైనా ఇక్కడ ఈ మీ గ్రామంలో జరిగింది అంటే గర్వంగా చెప్పగలను, అది నేను శాసనసభ్యుడిగా ఉన్న 3 దఫాల్లోనే జరిగినటువంటి పరిస్థితి.
మళ్ళీ ఇవాళ మీ అందరి సమైక్య పోరాటంతో రేపు మనం విజయం సాధించి ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ అవసరాలన్నింటినీ కూడా తీర్చుకుందాం. అంతేకాకుండా వ్యక్తిగతంగా మీరంతా యువత, భవిష్యత్తు భావితరాలు పౌరులు మీరందరూ. భవిష్యత్తులో మీ అందరికీ కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థానాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత. స్థానాలంటే పదవులు కాదు, మీ కాళ్ళ మీద మీరు జీవించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాన్ని ఒక నాయకుడిగా అందించాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. అది నేను తీసుకుంటున్నాను. మన ప్రాంతంలో ఒక పెద్ద పరిశ్రమను తేవడం, ఆ పరిశ్రమలో చదువుకున్నటువంటి విద్యావంతులైనటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందులో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి బాధ్యతను తీసుకుంటాను. దాని మీదే ప్రధాన అంశంగా పెట్టుకుని వాళ్ళ 4 అంశాలను ప్రామాణికంగా పెట్టుకుని నేను ఎన్నికల్లోకి వచ్చాను. ఇక రెండోది, పాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ జనసేన మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా రావడం మిమ్మల్ని అందరినీ కలిసి సమైక్యపరిచి కలిసి రేపు వచ్చే ఎన్నికల్లో పనిచేయించడం కోసం ఒక కలయిక ఆత్మీయ సమావేశం ఈనాడు మనం పెట్టుకున్నాం. అయితే అనుకోని కారణంగా కొన్ని అవాంతరాలు వచ్చినటువంటి సందర్భంలో కొంత ప్రోగ్రాం డిస్టర్బ్ అయింది, అంటే లేట్ అయింది. భవిష్యత్తులో లేట్ లేకుండా మళ్ళీ మరొకసారి మనం కలుద్దాం. మరి మీరు అందరూ కూడా ఒకటే, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా చూస్తాం, జనసేన కుర్ర మిత్రులను ఒక రకంగా చూస్తాం అనేటటువంటి ఆలోచన ఏమాత్రం పెట్టుకోవద్దు. అందరం కలిసిన తర్వాత ఎన్నికలు అన్నాయి చాలా సున్నితమైనటువంటి విషయం. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆ అన్నిటిని ఫేస్ చేయడానికే మీరు అవసరమైతే ప్రాణాలు కూడా పరిత్యజించడానికి సిద్ధమై కార్యకర్తలుగా, నాయకులుగా ఎన్నికల్లో పాల్గొంటారు. మరి అప్పుడు నాయకుడుగా నేను మిమ్మల్ని అందరినీ కూడా సమాన దృష్టితో చూడాల్సినటువంటి బాధ్యత, నైతిక బాధ్యత నా మీద ఉంది. ఖచ్చితంగా ఇక్కడ నేను రెండే రెండు సూత్రాలతో రాజకీయాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తిని. ఒకటి, అభివృద్ధి అనే దానికి ప్రామాణికత ఇస్తాను, ప్రాధాన్యత ఇస్తాను.
అభివృద్ధి అయిన తర్వాత రెండో అంశం నా కార్యకర్తలు నేను పరిరక్షించుకోవడం, నా నాయకుల్ని కార్యకర్తల్ని వాళ్ళ కష్టకాలంలో పాలు పంచుకోవడమే కాకుండా ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టం నాదిగా భావించి వాళ్ళని ఆదుకునేటటువంటి పరిస్థితుల దాకా వెళ్తాను. నిజంగా మనోడు తప్పు చేసినా ముందు ఆ తప్పును సరిదిద్దుతాను, ముందు అతన్ని కాపాడుతాను అందులోంచి, తర్వాత అతను మళ్ళీ ఆ తప్పు భవిష్యత్తు.